జాను లిరి చాలా ఎమోషనల్గా అయితే నిన్న వీడియో ఒకటి అప్లోడ్ అయితే చేసింది. అసలు ఏమైంది అంటే తను ఢీ విన్నర్ అయిన తర్వాత నుంచి, అంటే దానికి ముందు నుంచే ఎవరితో మాట్లాడినా లింకులు పెడుతున్నారు. ఇటు శేఖర్ మాస్టర్తో మాట్లాడినా అప్పుడు శేఖర్ మాస్టర్కి జాను లిరి గారికి ఏది పడితే అది లింకులు అనేవి మాట్లాడారు. ఇప్పుడు ఏదో రెండో పెళ్లి చేసుకుంటుంది అని చెప్పి ఎవరిదో ఫోటో పెట్టి అది కూడా వైరల్ అవుతుంది. దీనికి రియాక్ట్ అయ్యారు జాను లిరి గారు. అసలు ఏంటి, లోకంలో చాలా జరుగుతూ ఉన్నాయి, మీరు నా మీదే కాన్సన్ట్రేషన్ చేశారేంటి, ఆడపిల్లనైనా కూడా జాలి లేకుండా మీరు ఇలా వీడియోలు చేశారు, నేను రేపొద్దున ఎలా తిరగాలి అని చెప్పి తను మాట్లాడటం అయితే జరిగింది. నాకు ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయిని మంచిగా చదివించుకొని మంచి పొజిషన్లో చూడాలనుకుంటున్నాను, మీరు అది కూడా చూడనిచ్చేలా లేరు నన్ను అని తను బాగా ఎమోషనల్ అయ్యి మాట్లాడటం అయితే జరిగింది. రీసెంట్గా ఢీ నుంచి తను ఇవన్నీ ఎదుర్కొంటుంది. ఎందుకంటే ఢీ నుంచి శేఖర్ మాస్టర్ గారి గురించి కానీ జాను గారి గురించి కానీ చాలా తప్పుగా అనేది మాట్లాడటం జరుగుతూనే ఉంది. ఆ తర్వాత ఇప్పుడు రీసెంట్గా రెండో పెళ్లి చేసుకుంటుంది అని చెప్పి అది కూడా బాగా ట్రోల్, బాగా బీభత్సంగా అయిపోతుంది ఎక్కడ చూసినా. ఇంకా దానికి తట్టుకోలేక తను రియాక్ట్ అయ్యాను అని అయితే చెప్పారు. లోకంలో చాలా జరుగుతూ ఉన్నాయి కదా, వాటి మీద మీరు రియాక్ట్ అవ్వండి, నా ఒక్కదాని మీద ఎందుకు రియాక్ట్ అవుతున్నారు అని జాను లిరి గారు అయితే బాగా ఎమోషనల్గా మాట్లాడటం అయితే జరిగింది. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. అయితే జాను లిరి గారు ఎమోషనల్ అవడంతో న్యాయం ఉంది. ఎందుకంటే ఎవరితో మాట్లాడినా లింకులు కడుతున్నారు, ఆ టైంలో ఎవరైనా బాధపడతారు. తను శేఖర్ మాస్టర్తో మాట్లాడినా అదే అంటున్నారు, వేరే వాళ్ళు ఎవరితో మాట్లాడినా అదే అంటున్నారు. కాబట్టి తను బాధపడి వీడియో అయితే అప్లోడ్ చేసింది. దీని గురించి మీరు ఏమనుకున్నారో కామెంట్లో మెసేజ్ చేయండి.